మానవ తప్పిదాల కారణంగానే ప్రకృతి కన్నెర్ర చేస్తుందని తెలంగాణ bjp నేత కే లక్ష్మణ్ అన్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ bjp నేత లక్ష్మణ్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ttd అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పించిన వికసిత్ భారత్ సాకారం కావాలని స్వామిని ప్రార్థించినట్టు తెలిపారు. నిత్యం భక్తులతో కిటకిటలాడే తిరుమలను గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు పునరావృతం కాకుండా చూడటమే కాక హిందుత్వాన్ని కాపాడే దిశగా అడుగులు వేయాలని ఏపీ సీఎం చంద్రబాబుకు తాను లేఖ వ్రాసినట్టు పేర్కొన్నారు. వీటన్నిటితో పాటు పురాతన నిర్మాణాలను సైతం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, అలాంటి వాటిపై సీఎం ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈ మధ్య కాలంలో ప్రకృతి వైపరీత్యాలు, అది ప్రకృతి యొక్క ప్రకోపం మాత్రమే కాదు, మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు. ఇటీవల వాయనాడులో కానీ, ఉత్తరాఖండ్లో కానివ్వండి, సిమ్లాలో కానివ్వండి, అనేక ప్రాంతాల్లో ఈ యొక్క పరిణామాల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. భగవంతుడు మరి అటువంటి ఒక పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో రేకెత్తించాలని, ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని రక్షిస్తుందని, ఏ రకంగా ఇవాళ ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని రక్షిస్తున్నదో అదేవిధంగా ప్రకృతి పట్ల కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. కాబట్టి ఈ అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో అనేకమైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు కూడా ఈరోజు బలహీనపరిచేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాషల పేరు మీద భారతీయులు విడిపోకుండా, విడదీయకుండా మరి ఆ భగవంతుడు మొత్తం ప్రజల్లో కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి మరి ఒక భావన మాత్రమే ప్రజలు కాపాడుతుంది.